నమస్తే, SR7TV news కి స్వాగతం. నేటితో ముగిసిన అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు డివిజన్ SGF క్రీడా పోటీలు విశాఖపట్నం జిల్లా ఉమ్మడి జిల్లా స్థాయి క్రీడా పోటీలకు సిద్ధం. ఈ యొక్క పోటీలను స్థానిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు, రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత టి నాగేశ్వరరావు, జిల్లా క్రీడల అభివృద్ధి అధికారి శ్రీ జగన్మోహన్ రావు ఇద్దరి చేతుల మీదుగా ఈ యొక్క పోటీలను 800 కిలోమీటర్ల పరుగు పందెంతో ప్రారంభించడం జరిగిందని అల్లూరి సీతారామరాజు జిల్లా స్కూల్ గేమ్స్ సెక్రటరీ పాంగి సూరిబాబు గారు ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ పోటీలో మాజీ జిల్లా స్కూల్ గేమ్స్ కార్యదర్శి మండలం కొండబాబు, అల్లూరి సీతారామరాజు జిల్లా PET పీడీల association organising secretary Bhupathiraju Chandrarao, Saddula PET పీడీల association president Simhachalam, PET Marmadarao, Satyavathi, Raj Kumar, Pavan Chandu, Bhanuprasad, Srikanth, Baburao, Shiva, Buddhu, Satish, Vamsi, Shivakumar, Malanna, Lingeswararao, Padmavathi, Lakshmi Parvathi, Anusha, ఇతర వ్యాయామ ఉపాధ్యాయ ఉపాధ్యాయునిలు పాల్గొనడం జరిగింది. రిపోర్టింగ్ పాడేరు మండల రిపోర్టర్ దీక్షిత్.
100 meters girls, 200 meter girls, under 17. Come here. Every participant two persons.